గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవిబుధులు, 6లో కుజుడు, జన్మ శుక్రయోగం. ఉద్యోగం శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులకు కలిసి వస్తుంది. మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అధికారుల అండ లభిస్తుంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితాలుంటాయి. కాబట్టి విశేషమైన కృషి చేయండి. ఎదురు చూస్తున్న పనులు కొన్ని పూర్తవుతాయి. సమయానుకూలంగా ప్రవర్తించడం ద్వారా విఘ్నాలు తొలగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. అభివృద్ధికి అవసరమైన ఆలోచనలు కలుగుతాయి. సృజనాత్మకతతో విజయం లభిస్తుంది. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. సమయానుకూలంగా సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వ్యాపారంలో కూడా బ్రహ్మాండమైన ఫలితాలుంటాయి. పలు విధాలుగా లాభపడే అవకాశం ఉంది. ప్రధాన కార్యక్రమాల్లో ఏకాగ్రతను పెంచండి. తద్వారా మన సంకల్పం సిద్ధిస్తుంది. ప్రయత్నపూర్వక విజయం ఒకటి ఉంటుంది. నిరంతర సాధనతో ఆర్థిక స్థితి మెరుగవుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలాన్ని అందుకుంటారు. వృత్తిలో మేలైన ఫలితాలుంటాయి. నైపుణ్యాన్ని ప్రదర్శించండి. ప్రతిభతో చేసే పనుల్లో పురోగతి ఉంటుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆనందించే అంశాలుంటాయి. దగ్గర వారితో కలిసి ఉత్సాహంగా గడుపుతారు. భవిష్యత్ ఆశాజనకంగా ఉంటుంది. ఆరోగ్యం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు శివాభిషేకం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
పరమేశ్వర దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.